అరుణాచల గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు భక్తులు తప్పకుండా దర్శించే ఒక ముఖ్యమైన స్థలం ఆది అన్నామలై ఆలయం. ఈ ఆలయాన్ని బ్రహ్మదేవుడు స్వయంగా ప్రతిష్ఠించాడని చెప్పబడుతుంది. ఇది అరుణాచలేశ్వర స్వామి ఆలయం కంటే వందల సంవత్సరాల పాతదని కూడా పురాణాలు చెబుతున్నాయి. ఈ ఆలయం నుండి లభించే దివ్య దర్శనం శివయోగి ముఖ దర్శనం అని పిలవబడుతుంది. ఇలాంటి అపూర్వమైన దర్శనాన్ని తొలిసారి పొందినవారు తిరుమూలర్ అనే సిద్ధయోగి. ఈ ఆలయాన్ని సందర్శించి అరుణగిరి ప్రదక్షిణ చేస్తే తిరుమూలర్ ఆశీస్సులతో ఇహపర సుఖాలను పొందవచ్చని శ్రీరమణ మహర్షి కూడా చెప్పినట్లు తెలుసుకోవచ్చు. ఇలాంటి ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.